శివపురం అనే ఊళ్ళో మీనాక్షి, రవి అనే దంపతులు ఉన్నారు. వారిలో రవిది చాలా ధనవంతుల కుటుంబం. అయినా కూడా తను ప్రేమించిన అనాథ పిల్ల మీనాక్షి కోసం కోట్ల రూపాయల ఆస్తిని వదులుకొని తల్లిదండ్రులతో గొడవపడి వచ్చేశాడు రవి. వెనక ముందు ఎవ్వరూ లేని అనాథ పిల్ల మీనాక్షిని పెళ్లి చేసుకున్నాడు. అలా తన తల్లిదండ్రుల్ని ఎదిరించి రావటంతో వాళ్ల డబ్బు వల్ల వచ్చిన డిగ్రీలని, సర్టిఫికేట్లని పక్కన పెట్టి స్వతహాగా తనకున్న టాలెంట్ని, తనకున్న తెలివితేటల్ని వాడుకొని ఎప్పుడు ఏ పని దొరికితే ఆ పని చేసుకుంటూ తన ప్రియమైన భార్యని పోషించుకుంటున్నాడు రవి. ఒకరోజు మీనాక్షి పుట్టినరోజు నాడు ఆమెతో కేక్ కట్ చేయించాలనుకున్నాడు రవి. అందుకే ఆ రోజుకి డ్రైవింగ్ పని దొరికితే ఆ పని ముగించుకొని నీరసించిపోయిన ముఖంతో ఇంటికొచ్చాడు. భర్త వాలకం చూసిన మీనాక్షి,
ఏవండి, ఏమైంది అలా ఉన్నారు? అంతా ఓకే కదా? ఇవాళ డ్రైవింగ్ పనేదో దొరికింది, పక్కూరికి వెళ్ళి రావాలన్నారు, వెళ్ళొచ్చారా?
వెళ్ళొచ్చాను మీనాక్షి, కానీ ఏమీ లాభం లేదు. వాళ్ళేదో ఎక్కువ డబ్బులు ఇస్తానన్నారని ఈరోజు నీ పుట్టినరోజైనా కూడా నీతో ఉండకుండా పనికెళ్ళాను. ఆ వచ్చే డబ్బులతో నీకోసం ఒక కేక్ తెచ్చి కట్ చేద్దామనుకున్నాను. కానీ వాళ్ళు ఆ డబ్బులు రేపిస్తామన్నారు. అక్కడికి ఇవాళ ఎంతో కొంత ఇవ్వమని గట్టిగానే అడిగాను. కానీ మళ్ళీ రేపు కూడా డ్రైవర్ అవసరం ఉంది, అందుకే రేపు పని పూర్తయ్యాకే మొత్తం డబ్బులు ఒకేసారి ఇస్తామన్నారు.
పోనీలేండి, ఇవాళిస్తే ఏంటి, రేపొస్తే ఏంటి డబ్బులు? మనం పడిన కష్టానికి మనకి ఫలితం దక్కితే చాలు కదా.
లేదు మీనాక్షి, ప్రతి ఏడాది అనుకుంటాను నీ బర్త్డే నాడు నీతో సెలబ్రేట్ చేసుకోవాలని. కానీ ప్రతిసారి ఇలాగే ఏదో ఒక డిస్టర్బెన్స్. ఛ, ఈ చాలీ చాలని బ్రతుకులతో జీవితం మీదే విరక్తి వచ్చేస్తుంది.
శ్రీవారు జరాగండి సారు, ఎందుకట్లా గుసైతారు? అనుకున్నదల్లా అయిపోతే మనం జీవితాన్ని టేక్ అండ్ గ్రాంటెడ్గా తీసుకోము. అందుకే ఆశపడిన దానికి ఊహించని దాని మధ్యనే మన జీవితం మనకి కొన్ని జ్ఞాపకాలని సంతోషాలని ఇస్తుంది. అయినా నేను పెరిగింది అనాథాశ్రమంలో. అలాంటిది నాకు ఈ కేక్ కటింగ్స్ మీద ఆశే ఉంటుంది చెప్పండి. నా కళ్ళ ముందున్నంతసేపు మీరు హ్యాపీగా ఉండండి చాలు, నాకదే పెద్ద గిఫ్ట్, అదే పెద్ద కేక్ కటింగ్ అంత సెలబ్రేషన్ నాకు.
నువ్వు మాటకారవే మీను, మాటలతో మనుషుల్ని పడగొట్టేస్తావు
అలా పడిపోబట్టే కదా శ్రీవారు మీరు నాకు దొరికారు.
అంటూ మెల్లగా డిసప్పాయింట్ మూడ్లో ఉన్న తన భర్తని మళ్లీ హ్యాపీ మూడ్లోకి తీసుకొచ్చింది ఆ ఇల్లాలు. ఇలా ఏళ్లు గడిచిపోతున్నాయి. తమకున్న దాంట్లో ఆ భార్యాభర్తలు చాలా సంతోషంగా అన్యోన్యంగా బ్రతుకుతున్నారు. అప్పుడప్పుడు మీనాక్షిని చూసిపోవటానికి ఒక అమ్మాయి వచ్చి వెళ్తూ ఉంటుంది. అంతే తప్ప వాళ్ళ దగ్గరకు వచ్చేవాళ్లు మరెవరూ లేరు. అలాంటిదొకసారి రవి చెల్లెలు పావని, ఆమె ఫ్రెండు దీపు ఇద్దరూ సడన్గా రవి ఇంటికొచ్చారు. ఎన్నో ఏళ్ల తర్వాత తన సొంత చెల్లెల్ని చూసిన ఆనందంలో ఉంటాడు రవి.
చెల్లి, నువ్వారా? నువ్వు నన్ను వెతుక్కుంటూ నాకోసం వస్తావనుకోలేదు. ఎలా ఉన్నావురా?
ఏరా అన్నయ్య, మమ్మీ డాడీ మీద కోపం ఉంటే వాళ్ళ మీద చూపించాలి కానీ మధ్యలో నేనేం చేశానురా? మహా అయితే ఏడాదికోసారి రాఖీ రోజున డబ్బులు ముక్కు పిండి వసూలు చేసేదాన్ని. ఇంతదానికే దీని పీడ వదిలిందని ఊరుకున్నావా ఇన్నాళ్ళు? ఏవండి, ఎవరీమే? నా పేరు పావని మిసెస్ రవి. నేను మీ ఆయనకి సొంత చెల్లెల్ని. అంటే ఆడు పుట్టిన అమ్మ కడుపునే 2 ఏళ్లకి నేను పుట్టాను. మా అన్నగారు నిన్ను పెళ్లి చేసుకుని వచ్చేశాక అటు కన్నవాళ్ళనే కాదు, తోడబుట్టిన దాన్ని నన్ను కూడా వదిలేశాడు. అయ్యో సారీ మరదలా, ఎప్పుడు మీ అన్నయ్య నీ టాపిక్ తీసుకురాలేదు, అందుకే నాకు నీ గురించి తెలియక అలా ఎవరు అని అడిగాను. ఇంట్లో అంతా బావున్నారా? అత్తయ్య మావయ్య? ఇంకెక్కడ అత్త మావయ్యలే వదిన, వీడు నిన్ను పెళ్లి చేసుకుని వచ్చేశాక వీడి మీద బెంగతో ఏదో పెద్ద పనున్నట్టు ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. నన్ను ఒంటరిదాన్ని చేసేశారు.
చెల్లి, ఏంట్రా నువ్వనేది? మమ్మీ డాడీ పోయారా? అసలు నాకు తెలియలేదు.
నువ్వు ఏ విషయం తెలుసుకునే స్థితిలో ఉన్నావులేరా ఆ సమయంలో. సర్లే, ఇప్పుడు అవన్నీ తవ్వుకోవడం ఎందుకు వదిలే. కోట్ల ఆస్తిని నన్ను నెత్తిన పడేసి అమ్మా నాన్న పోయారు. ఇప్పుడు నువ్వైనా నాకు పెద్ద దిక్కుగా ఉంటావేమోనని ఇక్కడికి వచ్చాను. కుదరదంటే చెప్పు, వెళ్ళిపోతాను.
చచ్చా, అలా ఎందుకంటాన్రా? అప్పుడేదో ఆవేశంలో అలా కోపగించుకున్నాను. అమ్మా నాన్న కూడా మళ్ళీ నాతో మాట్లాడాలని, వాళ్ళని కలవాలని ట్రై చేయకపోయేసరికి వాళ్ళ మీద మరీ కోపం పెరిగి ఇన్నాళ్ళు ఇలా మొండిగా ఉన్నాను. ఇప్పుడు కోపడ్డానికి వాళ్ళు లేరు, ప్రేమించడానికి ఉన్నది నువ్వు ఒక్కదానివేరా చెల్లి. నిన్నెందుకు ఇక్కడ ఉండొద్దంటాను చెప్పు. కానీ మన ఇంట్లోలాగా నీకిక్కడ ఉండదురా. కొద్దిగా అడ్జస్ట్ అయితే మేము హ్యాపీ అంటూ సందర్భం దొరికించుకుని మరి తన ఆడపడుచుకి తన స్థితేంటో చెప్పాడు. అలా ఎన్నో ఏళ్ల తర్వాత తనకున్న ఒకే ఒక్క పెద్ద దిక్కు తన అన్న రవి కావటంతో పావని అక్కడికొచ్చింది. కాని తన అన్న భార్యగా తనకి వదిన హోదాలో ఉన్న మీనాక్షికి ఏ బ్యాక్గ్రౌండు లేకపోతే ఆమెని అంత త్వరగా యాక్సెప్ట్ చేయలేక ఇబ్బంది పడుతుంది. అందుకే తన కూడా వచ్చిన తన ఫ్రెండు దీపుతో ఒకరోజు పావని,
దీపు, ఎందుకనో మా అన్న ఎంత మంచిగా చెప్పినా ఈ లేని వాళ్ళ బుద్ధుల మీద నాకు నమ్మకం రావడం లేదే. ఎవరి గురించి నువ్వు మాట్లాడేది? ఇంకెవరు, మా వదిన. తను కావాలని మా నాన్న ఆస్తి నా పేరున వచ్చిందని తెలిసి నా దగ్గర మంచితనం నటిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎంతైనా పేదవాళ్ళు కదా, వాళ్ళ బుద్ధులు అలాగే ఉంటాయి. మరి ఈ విషయం మీ అన్నయ్యకి చెప్పొచ్చు కదే.
లేదే, అన్న మనసు కష్టపెట్టి ఏ మాట నేను మాట్లాడను, ఏ పని నేను చేయలేను
అని కేవలం తన అన్న మీద నమ్మకమే కాని తన వదినమ్మ మీద నమ్మకం లేదు ఆ మరదలికి. ఎన్నో ఏళ్ల తరువాత రాకరాక వచ్చిన తన మరదల్ని మీనాక్షి చాలా ప్రేమగా చూస్తూ ఉన్నంతలో అన్నీ ఆమె కాళ్ల దగ్గరికే చేసి పెడుతుంటే అదంతా చూసి మరదలు తన వదిన్ని అపార్థం చేసుకుని ఇలా అనుకుంటుంది తన మనసులో.
ఈవిడిగారు మరీ ఎక్కువగా యాక్ట్ చేసేస్తుంది. ఇలా నా కోసం పడి పడి చేసేస్తే మా అన్న ఇంప్రెస్ అయిపోయినట్టు నేను కూడా ఇంప్రెస్ అయిపోయి నా పేరు ఉన్న ఆస్తిలో అన్నయ్యకి వాటా ఆస్తిని పంచిస్తానేమోనని ఈవిడిగారి ప్లాన్ అనుకుంటా. నాకు తెలుసుగా, ఇల్లేని వారి బుద్ధులే ఎంత
అని తన వదిన నిష్కల్మషంగా చూపిస్తున్న ప్రేమని నటనాని తీసిపడేసేది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు మరదలికి ఒంట్లో బాగోలేదని అది చూసిన వదినగారు తెగ హైరానా పడుతూ ఆమె కోసం సూపులు అవి చేసి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా అంటుంది.
తగ్గిపోతుందిలే పావని, వాతావరణం మారింది కదా, అందుకే జ్వరం వచ్చిందనుకుంటా. ఈ సూప్లో పక్కింటి బామ్మ చెప్పినట్టు జ్వరం తగ్గించే వంటింటి చిట్కా కలిపానులే, ఇది తాగేసే జ్వరం ఇట్టే పోతుంది
అని మరదలి మీద ఎంతో ప్రేమతో సూప్ తీసుకెళ్తే ఆ మరదలు విసుగ్గా దాన్ని విసిరికొట్టి ఇలా అంటుంది.
అబ్బబ్బబ్బా, ఒంట్లో బాలేనప్పుడు కూడా ఎందుకొదిన ఈ నటన? అయినా నువ్వసలు ఎప్పుడు మామూలుగా ఉండవా? మా అన్నకి నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటున్నావని అనిపించుకోవడం కోసమే కదా ఈ యాక్టింగ్ అంతా
అని మరదలు పావని అన్న మాటకి ఆ వదినమ్మ మనసు బాధనిపిస్తుంది. అయినా పాపం చిన్నపిల్ల తెలియక ఏదో అంటుందిలే అని సరిపెట్టేసుకుంటుంది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ తన వదినమ్మ తనపై చూపించే ప్రేమ నటన కాదు, అదంతా నిజమే అని తెలుసుకుంటున్న క్రమంలో ఒకరోజు పండక్కి ముందు రోజు పావనికి మెహందీ పెట్టటానికి ఎప్పుడూ మీనాక్షి కోసం వచ్చే ఆ అమ్మాయి వచ్చింది. ఆమె చేతికి మెహందీ పెడుతూ ఆ అమ్మాయి ఇలా అంటుంది.
ఏమైనా మీరు చాలా అదృష్టవంతులు పావనమ్మా. లేదంటే అన్ని వేల కోట్ల ఆస్తున్న మా మీనాక్షమ్మ గారు మీకు కన్న తల్లిలాగా, ఇంకా చెప్పాలంటే పని మనిషిలాగా అన్ని కాళ్ళ దగ్గరికి తెచ్చి పెడతారా
అని చెప్పిన ఆ అమ్మాయి మాట విని పావని ఆశ్చర్యపోతూ ఇలా అంటుంది.
ఏంటి నువ్వనేది? మా వదినికి అంత ఆస్తుందా? తను అనాథంట కదా. అవునమ్మా, మీనాక్షమ్మ మొదట ఆశ్రమంలో ఉన్నప్పుడు అనాథే. కాని ఆమెని ఈ జిల్లాలోనే ధనవంతులైన ఒక దంపతులు దత్తత తీసుకుని పెంచుకున్నారు. వాళ్ళ దగ్గరున్నప్పుడే ఆమె మీ అన్నయ్య గారిని ప్రేమించి ఆయన కోసం ఆ ఆస్తిని ఆ బంధుత్వాలని కాదనుకొని వచ్చేసింది. కనీసం ఈ విషయం మీ అన్నయ్య గారికి కూడా తెలీదు ఈ రోజు వరకు. కానీ పెంచిన ప్రేమ ఎక్కడికి పోతుంది చెప్పండి. అందుకే మా అమ్మగారు అయ్యగారు పంపుతుంటే నేను అప్పుడప్పుడు ఇలా వచ్చి మీనాక్షమ్మతో కొద్దిసేపుండి కబుర్లు చెప్పి వెళుతూ ఉంటాను
అని చెప్పిన తర్వాత మెహందీ పెట్టుకున్న మరదలికి అన్నం కలుపుకొనొచ్చి తినిపిస్తూ ఉంటుంది వదినమ్మ. అప్పుడు మరదలు తన వదినగారితో ఇలా అంటుంది.
నన్ను క్షమించొదినా, ఇంతకాలం నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. నీ మంచితనాన్ని, నువ్వు చూపించే ప్రేమని స్వార్థమనుకోని నిన్ను తక్కువగా చూశాను. డబ్బుందన్న పొగరుతో నీ గురించి చులకనగా అనుకున్నాను. కాని మాకన్నా ఎక్కువ ఆస్తిని వదులుకొని నువ్వు అన్నయ్య కోసం వచ్చావంటే నీ మనసు, నీ ప్రేమేంటో అర్థమయ్యాయి. భలే దానివే మరదలా. నాన్న వాళ్ళు లేకపోతే ఎలా ఉంటుందో నాకు తెలుసు. అలాగే అర్థం చేసుకునే ఆయన వాళ్ళుంటే ఎలా ఉంటుందో కూడా నాకు తెలుసు. అందుకే డబ్బు కన్నా బంధాలకే నేను ఎక్కువ విలువనిస్తాను
అని ఆ వదినమ్మ చెప్పింది. ఈ విధంగా మంచి మనసున్న వదినగారింట్లో ఆ మరదలు చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఏంటొదినా, నిండు గర్భిణివి, చక్కగా నీకు తినాలనిపించినవి తిని సంతోషంగా ఉండాలి కాని అలా దిగులుగా.
మరేం చేయాలో వదినా, మన వీడియోస్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది వీడియో చూసి కనీసం లైక్, కామెంట్ కూడా చేయడం లేదు. మరి మనం చేస్తున్న ఈ ప్రయత్నం వాళ్ళకి నచ్చుతుందో లేదో మనకెలా తెలుస్తుందో వదినా? వాళ్ళు చెప్పాలి కదా.
ప్లీజ్ వ్యూయర్స్, మొదటిసారి మా వీడియోని చూస్తున్నవారు మా ఛానల్ని వీడియో స్టార్టింగ్లోనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం చేసే వీడియోస్ మీకు నచ్చినా, మా నుండి ఏదైనా చేంజ్ కోరుకుంటున్నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
వదినా, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కమని చెప్పలేదు నువ్వు. అది నొక్కితేనే కదా మన వీడియోస్కి సంబంధించిన అప్డేట్స్ నేరుగా నోటిఫికేషన్ రూపంలో వ్యూయర్స్కి తెలిసేది.
శివపురం అనే ఊళ్ళో మీనాక్షి, రవి అనే దంపతులు ఉన్నారు. వారిలో రవిది చాలా ధనవంతుల కుటుంబం. అయినా కూడా తను ప్రేమించిన అనాథ పిల్ల మీనాక్షి కోసం కోట్ల రూపాయల ఆస్తిని వదులుకొని తల్లిదండ్రులతో గొడవపడి వచ్చేశాడు రవి. వెనక ముందు ఎవ్వరూ లేని అనాథ పిల్ల మీనాక్షిని పెళ్లి చేసుకున్నాడు. అలా తన తల్లిదండ్రుల్ని ఎదిరించి రావటంతో వాళ్ల డబ్బు వల్ల వచ్చిన డిగ్రీలని, సర్టిఫికేట్లని పక్కన పెట్టి స్వతహాగా తనకున్న టాలెంట్ని, తనకున్న తెలివితేటల్ని వాడుకొని ఎప్పుడు ఏ పని దొరికితే ఆ పని చేసుకుంటూ తన ప్రియమైన భార్యని పోషించుకుంటున్నాడు రవి. ఒకరోజు మీనాక్షి పుట్టినరోజు నాడు ఆమెతో కేక్ కట్ చేయించాలనుకున్నాడు రవి. అందుకే ఆ రోజుకి డ్రైవింగ్ పని దొరికితే ఆ పని ముగించుకొని నీరసించిపోయిన ముఖంతో ఇంటికొచ్చాడు. భర్త వాలకం చూసిన మీనాక్షి,
ఏమండి, ఏమైంది అలా ఉన్నారు? అంతా ఓకే కదా? ఇవాళ డ్రైవింగ్ పనేదో దొరికింది, పక్కూరికి వెళ్ళి రావాలన్నారు, వెళ్ళొచ్చారా?
వెళ్ళొచ్చాను మీనాక్షి, కానీ ఏమీ లాభం లేదు. వాళ్ళేదో ఎక్కువ డబ్బులు ఇస్తానన్నారని ఈరోజు నీ పుట్టినరోజైనా కూడా నీతో ఉండకుండా పనికెళ్ళాను. ఆ వచ్చే డబ్బులతో నీకోసం ఒక కేక్ తెచ్చి కట్ చేద్దామనుకున్నాను. కానీ వాళ్ళు ఆ డబ్బులు రేపిస్తామన్నారు.
అక్కడికి ఇవాళ ఎంతో కొంత ఇవ్వమని గట్టిగానే అడిగాను. కానీ మళ్ళీ రేపు కూడా డ్రైవర్ అవసరం ఉంది, అందుకే రేపు పని పూర్తయ్యాకే మొత్తం డబ్బులు ఒకేసారి ఇస్తామన్నారు.
పోనీలేండి, ఇవాళిస్తే ఏంటి రేపొస్తే ఏంటి డబ్బులు? మనం పడిన కష్టానికి మనకి ఫలితం దక్కితే చాలు కదా.
లేదు మీనాక్షి, ప్రతి ఏడాది అనుకుంటాను నీ బర్త్డే నాడు నీతో సెలబ్రేట్ చేసుకోవాలని. కానీ ప్రతిసారి ఇలాగే ఏదో ఒక డిస్టర్బెన్స్. ఛా, ఈ చాలీ చాలని బ్రతుకులతో జీవితం మీదే విరక్తి వచ్చేస్తుంది.
శ్రీవారు జరాగండి సారు, ఎందుకట్లా గుసైతారు? అనుకున్నదల్లా అయిపోతే మనం జీవితాన్ని టేకెన్ గ్రాంటెడ్గా తీసుకోము. అందుకే ఆశపడిన దానికి ఊహించని దాని మధ్యనే మన జీవితం మనకి కొన్ని జ్ఞాపకాలని సంతోషాలని ఇస్తుంది. అయినా నేను పెరిగింది అనాథాశ్రమంలో. అలాంటిది నాకు ఈ కేక్ కట్టింగ్స్ మీద ఆశే ఉంటుంది చెప్పండి. నా కళ్ళ ముందున్నంతసేపు మీరు హ్యాపీగా ఉండండి చాలు, నాకదే పెద్ద గిఫ్ట్, అదే పెద్ద కేక్ కటింగ్ అంత సెలబ్రేషన్ నాకు.
నువ్వు మాటకారవే మీను, మాటలతో మనుషుల్ని పడగొట్టేస్తావు
అలా పడిపోబట్టే కదా శ్రీవారు మీరు నాకు దొరికారు
అంటూ మెల్లగా డిసప్పాయింట్ మూడ్లో ఉన్న తన భర్తని మళ్లీ హ్యాపీ మూడ్లోకి తీసుకొచ్చింది ఆ ఇల్లాలు. ఇలా ఏళ్లు గడిచిపోతున్నాయి. తమకున్న దాంట్లో ఆ భార్యాభర్తలు చాలా సంతోషంగా అన్యోన్యంగా బ్రతుకుతున్నారు. అప్పుడప్పుడు మీనాక్షిని చూసిపోవటానికి ఒక అమ్మాయి వచ్చి వెళ్తూ ఉంటుంది. అంతే తప్ప వాళ్ళ దగ్గరకు వచ్చేవాళ్లు మరెవరూ లేరు. అలాంటిదొకసారి రవి చెల్లెలు పావని, ఆమె ఫ్రెండు దీపు ఇద్దరూ సడన్గా రవి ఇంటికొచ్చారు. ఎన్నో ఏళ్ల తర్వాత తన సొంత చెల్లెల్ని చూసిన ఆనందంలో ఉంటాడు రవి. చెల్లి, నువ్వారా? నువ్వు నన్ను వెతుక్కుంటూ నాకోసం వస్తావనుకోలేదు. ఎలా ఉన్నావురా?
ఎరా అన్నయ్య, మమ్మీ డాడీ మీద కోపం ఉంటే వాళ్ళ మీద చూపించాలి కానీ మధ్యలో నేనేం చేశానురా? మహా అయితే ఏడాదికోసారి రాఖీ రోజున డబ్బులు ముక్కు పిండి వసూలు చేసేదాన్ని. ఇంతదానికే దీని పీడ వదిలిందని ఊరుకున్నావా ఇన్నాళ్ళు? ఏవండి, ఎవరీమే? నా పేరు పావని మిసెస్ రవి. నేను మీ ఆయనకి సొంత చెల్లెల్ని. అంటే ఆడు పుట్టిన అమ్మ కడుపునే 2 ఏళ్లకి నేను పుట్టాను. మా అన్నగారు నిన్ను పెళ్లి చేసుకుని వచ్చేశాక అటు కన్నవాళ్ళనే కాదు తోడబుట్టిన దాన్ని నన్ను కూడా వదిలేశాడు. అయ్యో సారీ మరదలా, ఎప్పుడు మీ అన్నయ్య నీ టాపిక్ తీసుకురాలేదు, అందుకే నాకు నీ గురించి తెలియక అలా ఎవరు అని అడిగాను. ఇంట్లో అంతా బావున్నారా? అత్తయ్య మావయ్య? ఇంకెక్కడ అత్త మావయ్యలే వదినా, వీడు నిన్ను పెళ్లి చేసుకుని వచ్చేశాక వీడి మీద బెంగతో ఏదో పెద్ద పనున్నట్టు ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. నన్ను ఒంటరిదాన్ని చేసేశారు.
చెల్లి, ఏంట్రా నువ్వనేది?
మమ్మీ డాడీ పోయారా? అసలు నాకు తెలియలేదు.
నువ్వు ఏ విషయం తెలుసుకునే స్థితిలో ఉన్నావులేరా ఆ సమయంలో. సర్లే, ఇప్పుడు అవన్నీ తవ్వుకోవడం ఎందుకు వదిలే. కోట్ల ఆస్తిని నన్ను నెత్తిన పడేసి అమ్మా నాన్న పోయారు. ఇప్పుడు నువ్వైనా నాకు పెద్ద దిక్కుగా ఉంటావేమోనని ఇక్కడికొచ్చాను. కుదరదంటే చెప్పు, వెళ్ళిపోతాను.
చచ్చా, అలా ఎందుకంటాన్రా? అప్పుడేదో ఆవేశంలో అలా కోపగించుకున్నాను. అమ్మా నాన్న కూడా మళ్ళీ నాతో మాట్లాడాలని, వాళ్ళని కలవాలని ట్రై చేయకపోయేసరికి వాళ్ళ మీద మరీ కోపం పెరిగి ఇన్నాళ్ళు ఇలా మొండిగా ఉన్నాను. ఇప్పుడు కోపడ్డానికి వాళ్ళు లేరు, ప్రేమించడానికి ఉన్నది నువ్వు ఒక్కదానివేరా చెల్లి. నిన్నెందుకు ఇక్కడ ఉండొద్దంటాను చెప్పు. కానీ మన ఇంట్లోలాగా నీకిక్కడ ఉండదురా. కొద్దిగా అడ్జస్ట్ అయితే మేము హ్యాపీ అంటూ సందర్భం దొరికించుకుని మరి తన ఆడపడుచుకి తన స్థితేంటో చెప్పాడు. అలా ఎన్నో ఏళ్ల తర్వాత తనకున్న ఒకే ఒక్క పెద్ద దిక్కు తన అన్న రవి కావటంతో పావని అక్కడికొచ్చింది. కాని తన అన్న భార్యగా తనకి వదిన హోదాలో ఉన్న మీనాక్షికి ఏ బ్యాక్గ్రౌండు లేకపోతే ఆమెని అంత త్వరగా యాక్సెప్ట్ చేయలేక ఇబ్బంది పడుతుంది. అందుకే తన కూడా వచ్చిన తన ఫ్రెండు దీపుతో ఒకరోజు పావని,
దీపు, ఎందుకనో మా అన్న ఎంత మంచిగా చెప్పినా ఈ లేని వాళ్ళ బుద్ధుల మీద నాకు నమ్మకం రావడం లేదే. ఎవరి గురించి నువ్వు మాట్లాడేది? ఇంకెవరు, మా వదిన. తను కావాలని మా నాన్న ఆస్తి నా పేరున వచ్చిందని తెలిసి నా దగ్గర మంచితనం నటిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎంతైనా పేదవాళ్ళు కదా, వాళ్ళ బుద్ధులు అలాగే ఉంటాయి. మరి ఈ విషయం మీ అన్నయ్యకి చెప్పొచ్చు కదే. లేదే, అన్న మనసు కష్టపెట్టి ఏ మాట నేను మాట్లాడను, ఏ పని నేను చేయలేను
అని కేవలం తన అన్న మీద నమ్మకమే కాని తన వదినమ్మ మీద నమ్మకం లేదు ఆ మరదలికి. ఎన్నో ఏళ్ల తరువాత రాకరాక వచ్చిన తన మరదల్ని మీనాక్షి చాలా ప్రేమగా చూస్తూ ఉన్నంతలో అన్నీ ఆమె కాళ్ల దగ్గరికే చేసి పెడుతుంటే అదంతా చూసి మరదలు తన వదిన్ని అపార్థం చేసుకుని ఇలా అనుకుంటుంది తన మనసులో,
ఈవిడి గారు మరీ ఎక్కువగా యాక్ట్ చేసేస్తుంది. ఇలా నా కోసం పడి పడి చేసేస్తే మా అన్న ఇంప్రెస్ అయిపోయినట్టు నేను కూడా ఇంప్రెస్ అయిపోయి నా పేరు ఉన్న ఆస్తిలో అన్నయ్యకి వాటా ఆస్తిని పంచిస్తానేమోనని ఈవిడి గారి ప్లాన్ అనుకుంటా. నాకు తెలుసుగా ఇల్లేని వారి బుద్ధులే ఎంత
అని తన వదిన నిష్కల్మషంగా చూపిస్తున్న ప్రేమని నటనాని తీసిపడేసేది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు మరదలికి ఒంట్లో బాగోలేదని అది చూసిన వదినగారు తెగ హైరాణ పడుతూ ఆమె కోసం సూపులు అవి చేసి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా అంటుంది
తగ్గిపోతుందిలే పావని, వాతావరణం మారింది కదా, అందుకే జ్వరం వచ్చిందనుకుంటా. ఈ సూప్లో పక్కింటి బామ్మ చెప్పినట్టు జ్వరం తగ్గించే వంటింటి చిట్కా కలిపానులే, ఇది తాగేసే జ్వరం ఇట్టే పోతుంది
అని మరదలి మీద ఎంతో ప్రేమతో సూప్ తీసుకెళ్తే ఆ మరదలు విసుగ్గా దాన్ని విసిరికొట్టి ఇలా అంటుంది.
అబ్బబ్బబ్బా, ఒంట్లో బాలేనప్పుడు కూడా ఎందుకొదిన ఈ నటన? అయినా నువ్వసలు ఎప్పుడు మామూలుగా ఉండవా? మా అన్నకి నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటున్నావని అనిపించుకోవడం కోసమే కదా ఈ యాక్టింగ్ అంతా
అని మరదలు పావని అన్న మాటకి ఆ వదినమ్మ మనసు బాధనిపిస్తుంది. అయినా పాపం చిన్నపిల్ల, తెలియక ఏదో అంటుందిలే అని సరిపెట్టేసుకుంటుంది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ తన వదినమ్మ తనపై చూపించే ప్రేమ నటన కాదు, అదంతా నిజమే అని తెలుసుకుంటున్న క్రమంలో ఒకరోజు పండక్కి ముందు రోజు పావనికి మెహందీ పెట్టటానికి ఎప్పుడూ మీనాక్షి కోసం వచ్చే ఆ అమ్మాయి వచ్చింది. ఆమె చేతికి మెహందీ పెడుతూ ఆ అమ్మాయి ఇలా అంటుంది.
ఏమైనా మీరు చాలా అదృష్టవంతులు పావనమ్మా. లేదంటే అన్ని వేల కోట్ల ఆస్తున్న మా మీనాక్షమ్మ గారు మీకు కన్న తల్లిలాగా, ఇంకా చెప్పాలంటే పని మనిషిలాగా అన్ని కాళ్ళ దగ్గరికి తెచ్చి పెడతారా
అని చెప్పిన ఆ అమ్మాయి మాట విని పావని ఆశ్చర్యపోతూ ఇలా అంటుంది.
ఏంటి నువ్వనేది? మా వదినికి అంత ఆస్తుందా? తను అనాథంట కదా. అవునమ్మా, మీనాక్షమ్మ మొదట ఆశ్రమంలో ఉన్నప్పుడు అనాథే. కాని ఆమెని ఈ జిల్లాలోనే ధనవంతులైన ఒక దంపతులు దత్తత తీసుకుని పెంచుకున్నారు. వాళ్ళ దగ్గరున్నప్పుడే ఆమె మీ అన్నయ్య గారిని ప్రేమించి ఆయన కోసం ఆ ఆస్తిని, ఆ బంధుత్వాలని కాదనుకొని వచ్చేసింది. కనీసం ఈ విషయం మీ అన్నయ్య గారికి కూడా తెలీదు ఈ రోజు వరకు. కానీ పెంచిన ప్రేమ ఎక్కడికి పోతుంది చెప్పండి. అందుకే మా అమ్మగారు అయ్యగారు పంపుతుంటే నేను అప్పుడప్పుడు ఇలా వచ్చి మీనాక్షమ్మతో కొద్దిసేపుండి కబుర్లు చెప్పి వెళుతూ ఉంటాను
అని చెప్పిన తర్వాత మెహందీ పెట్టుకున్న మరదలికి అన్నం కలుపుకొనొచ్చి తినిపిస్తూ ఉంటుంది వదినమ్మ. అప్పుడు మరదలు తన వదినగారితో ఇలా అంటుంది.
నన్ను క్షమించొదిన, ఇంతకాలం నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. నీ మంచితనాన్ని, నువ్వు చూపించే ప్రేమని స్వార్థమనుకోని నిన్ను తక్కువగా చూశాను. డబ్బుందన్న పొగరుతో నీ గురించి చులకనగా అనుకున్నాను. కాని మాకన్నా ఎక్కువ ఆస్తిని వదులుకొని నువ్వు అన్నయ్య కోసం వచ్చావంటే నీ మనసు, నీ ప్రేమేంటో అర్థమయ్యాయి. భలే దానివే మరదలా. నాన్న వాళ్ళు లేకపోతే ఎలా ఉంటుందో నాకు తెలుసు. అలాగే అర్థం చేసుకునే ఆయన వాళ్ళుంటే ఎలా ఉంటుందో కూడా నాకు తెలుసు. అందుకే డబ్బు కన్నా బంధాలకే నేను ఎక్కువ విలువనిస్తాను.
అని ఆ వదినమ్మ చెప్పింది. ఈ విధంగా మంచి మనసున్న వదినగారింట్లో ఆ మరదలు చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కొడుకు డైరెక్ట్గా కోడలితో వచ్చేసరికి లలితకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. తల్లి అలా ఉండిపోవటంతో ధనుంజయ్ ఇలా అంటాడు. అమ్మా, ఏంటమ్మా అలా ఉండిపోయావు? ఈమె నీ చిన్న కోళ్ళమ్మా అని ధనుంజయ్ అంటాడు. అప్పుడు లలిత తేరుకొని మనసులో బాధని అదిమి పట్టుకొని కొడుకుతో ఇలా అంటుంది.
ఏరా, కోడల్ని మాత్రమే తీసుకొచ్చావు, డైరెక్ట్గా పిల్లలు పుట్టాక తీసుకురావాల్సింది కదా
అని ఇండైరెక్ట్గా తన బాధని చెప్తుంది. నీ ఉద్దేశం నాకు అర్థమైందమ్మా, కానీ ఏం చెయ్యాలి? ఆ టైం అలా వచ్చేసిందంతే. తను నేను చాలా కాలంగా ప్రేమించుకుంటున్నాం. మీ అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ 2 ఏళ్ల క్రితం లాక్డౌన్ వచ్చినప్పుడు వాళ్ళ బామ్మకి సీరియస్ అవటం, ఆమె తన మనవరాలి పెళ్లి చూడాలి అంటంతో హడావిడిగా ఎవరికీ చెప్పకుండానే పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది
అంటే పెళ్ళై 2 ఏళ్ళు దాటిందన్నమాట. ఈ 2 ఏళ్లలో 5 సార్లు ఇంటికొచ్చావు. ఒక్కసారి కూడా నీకు పెళ్ళైన విషయం మాకు చెప్పాలనిపించలేదా? పోనీ నీకన్నా ముందు ఒక అన్నున్నాడు, నీకు పెళ్ళైపోతే వాడి జీవితం ఏమవుతుందో ఆలోచించావా?
అని ఒక తల్లిగా తన ఆవేదనని ప్రశ్నలుగా అడుగుతూ ఉంటుంది. ధనుంజయ్ దగ్గర దేనికి సమాధానం లేదు. చివరికి ఇంక చేసేదేమీ లేక కోడల్ని లోపలికి తీసుకుని వెళ్తుంది. తమ గదిలో లలిత ఏడుస్తుంటే నారాయణ వచ్చి భార్యని ఓదారుస్తూ ఉంటాడు. పోనీలే లలిత, ఎందుకు బాధపడతావు? ఒక్క విషయం చెప్పనా? పిల్లల విషయంలో మనం ఎంత అంటీ ముట్టనట్టు ఉంటే మనకంత మంచిది. అయినా మన చేతుల మీద వాడి పెళ్లి జరగాలని రాసుండాలి కదా. వాడి పెళ్లి మనం కళ్ళారా చూడాలంటే. అయ్యిందేదో అయ్యింది, ఇంక ఈ విషయం పట్టుకుని కూర్చున్న ఉపయోగం లేదు. అందుకే ఆ కోడలి పిల్లకి నేర్పితే ఇంటి పద్ధతులు నేర్పు, లేదంటే ఊరుకో, అంతేగాని ఇలా బాధపడద్దు అని చెప్పి భార్యని ఓదారుస్తూ తనలోని బాధని కూడా మరిచిపోయే ప్రయత్నం చేస్తాడు. ఇంతలోనే లలితకి సురేష్ విషయం గుర్తొచ్చి భర్తతో ఇలా అంటుంది.
అవునండి, పాపం సురేష్ నిద్ర లేపమని చెప్పాడు, వాడిని నిద్ర లేపాలి
అని హడావుడిగా వెళ్లేసరికి సురేష్ నిద్రపోకుండా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు లలిత అక్కడికొచ్చి ఇలా అంటుంది.
ఏరా నాన్నా, నిద్రపోతానన్నావు, నిద్రపోలేదా అప్పటినుండి?
లేదమ్మా, నిద్రే పట్టలేదు.
ఎందుకురా?
అదేంటమ్మా అలా అడుగుతావు? చిన్నన్నయ్య పెళ్లి చేసుకుని ఇంటికొచ్చేశాడు. ఇప్పుడు పెద్దన్నయ్య పెళ్లి గురించి మీరిద్దరూ ఎంత బాధపడుతుంటారో నాకు తెలీదా? పైగా పెద్దోడు కాకుండా చిన్నోడు చేసుకొచ్చాడంటే మన ఇంట్లో మా అన్నతమ్ముల మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయేమో అని పుకార్లు మొదలవుతాయి. అప్పుడు పెద్దన్నయ్యకి పెళ్లి కష్టం అవుతుంది కదా
పిచ్చి తండ్రి, అవన్నీ ఆలోచిస్తూ నీ నిద్ర పాడు చేసుకున్నావా? ఏం కాదు, ఎలా జరిగేదుంటే అలాగే జరుగుతుంది. ఇప్పుడే మీ నాన్న కూడా ఇదే మాట చెప్పారా నాకు. అందుకే వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి నీ పనుల సంగతి నువ్వు ఆలోచించుకో. వాడివ్వాలుండి రేపు వెళ్ళిపోయేవాడు కనుక ఇవన్నీ ఆలోచించి నువ్వు నీ పనిని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు నాన్నా.
అని లలితమ్మ చెప్తుంది. అలా మధ్యాహ్నం భోజనం చేసి సురేష్ ఇక షెడ్డుకి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే ధనుంజయ్ తమ్ముణ్ణి పలకరిస్తూ ఇలా అంటాడు. రే రే తమ్ముడు ఆగరా, నీకు కూడా నేను పెళ్లి చేసుకొచ్చానని కోపంగా ఉందా ఏంటి? అలా పలకరించకుండానే వెళ్ళిపోతున్నావు అనేసరికి సురేష్ తన అన్నయ్యతో ఇలా అంటాడు. భలేవాడివన్నయ్యా, ఇప్పుడు నీ మీద ఎవరికి కోపముందని? అమ్మా నాన్నలది కోపం కాదన్నయ్యా, బాధ అంతే. కన్నవాళ్ళు కదా, తమ కళ్ళ ముందు నీ పెళ్లి జరగాలని వాళ్ళకుంటుంది కదా, అందుకే కాస్త ఆ బాధ తగ్గగానే వాళ్ళే సెట్ అయిపోతారులే. ఇక వాళ్ళకే లేని కోపం మీ అందరికన్నా చిన్నోని నాకెందుకుంటుంది చెప్పు అని సురేష్ అంటాడు. అప్పుడు ధనుంజయ్ ఇలా బదిలిస్తాడు.
సరేలేరా, కోపం లేకపోతే మంచిదేగా. సరే ఆగు, మీ వదిన్ని నీకు పరిచయం చేస్తాను. స్వర్ణ, స్వర్ణ, ఒకసారి ఇట్రా అని ధనుంజయ్ పిలవగానే అప్పుడక్కడికి స్వర్ణ వస్తుంది. ఆమెతో ధనుంజయ్ ఇలా అంటాడు. స్వర్ణ, వీడే మా తమ్ముడు సురేష్. వీడికి ఒక మెకానిక్ షెడ్ ఉంది
అవునా, చక్కగా చదువుకుని ఉండొచ్చు కదయ్యా. మీ అన్నయ్యలాగా మంచి జాబ్ చేసుకునేవాడివి. చదువుకునే రోజుల్లో రోడ్ల మీద తిరిగితే ఇలాగే అవుతుంది జీవితం. సరేలే, కనీసం మెకానిక్ షెడ్ అయినా పెట్టుకున్నావు, జాగ్రత్తగా చేసుకో
అని స్వర్ణ అనేసరికి సురేష్కి చాలా సిగ్గుగా అనిపిస్తుంది. అప్పుడే కోడలి కోసం తినటానికి ఏదో తెస్తున్న అత్తగారు లలితకి ఆ మాట వినపడుతుంది. ఒళ్ళు మండుతుంది. కానీ కొత్త కోడలు ఎలా మాట్లాడాలో తెలియకని ఉంటుందిలే అని, ఇప్పుడు ఆమెని ఏమైనా అంటే ధనుంజయ్ ఇబ్బంది పడతాడని లలిత ఆగుతుంది. అలా ఒకరోజు గడిచిందో లేదో లలిత కోడల్ని కలుపుకుందామని స్వర్ణతో ఇలా అంటుంది.
ఏమ్మా స్వర్ణ, నువ్వొక్కదానివేనా మీ అమ్మా నాన్నకి
అని మామూలుగా అడుగుతుంది. అందుకు స్వర్ణ ఇలా బదులిస్తుంది.
ఎందుకండి ఇప్పుడు ఆ వివరాలతో అంత అవసరం ఏమైనా ఉందంటే చెప్పండి, చెబుతాను. మీ అబ్బాయిని మీ ఇష్టానికి విరుద్ధంగా చేసుకున్నాననేగా మా ఇంట్లో వాళ్ళ వివరాలు అడుగుతున్నారు. సమయం దొరికినప్పుడు నేను చెప్పిన వివరాలతో నన్ను ఏదో ఒక మాట అనొచ్చనే కదా ఇలా వివరాలు అడుగుతున్నారు
అని ఒక్క మాట అనేసరికి స్వర్ణ నోరు కలదని, కాస్త గయ్యాలితనం ఉందని లలితకి ఇట్టే అర్థమైపోతుంది. ఇక ఆ రోజు రాత్రికి తల్లి దగ్గరికి వెళ్ళిన ధనుంజయ్ తన భార్య గయ్యాలితనాన్ని కవర్ చేయటానికి తల్లితో ఇలా చెప్తూ ఉంటాడు. అమ్మా, స్వర్ణ కాస్త స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి, మనసులో ఏది దాచుకోలేదు, గబుక్కున ముఖం మీదే చెప్పేస్తుంది. చూసేవాళ్ళకి తను నోరు పారేసుకునే దానిలా కనిపిస్తుంది, కానీ తన మనసు మంచిదే అమ్మా అంటూ ధనుంజయ్ కవర్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు తల్లి ఇలా బదులిస్తుంది.
చూడు ధను, నీ జీవితం నీ ఇష్టం. నీకెలాంటి అమ్మాయి కావాలో అలాంటి అమ్మాయిని నువ్వు కోరుకొని తెచ్చుకున్నావు. దానికి ఆ అమ్మాయి ఎలాంటిదో నాకు సంజాయిషి చెప్పాల్సిన అవసరం ఉంటుందంటావా? ఇప్పుడొచ్చావు, రేపెళ్ళిపోతావు, మళ్ళీ ఎప్పటికో వస్తావు. ఇంతలో ఆమె ఎలాంటి స్వభావం, ఎలాంటి గుణాలున్నాయని మేము ఆలోచిస్తామా చెప్పు? నీతో వస్తే నీ మనిషిగా, ఈ ఇంటి మనిషిగా చూసుకుంటాం. దూరంగా ఉంటే తలుచుకుని ఊరుకుంటాం, అంతే కదా
అని మనసు విరిగిపోయినట్టుగా జవాబు చెప్తుంది. అప్పటి వరకు అత్తగారు భర్త మాటల్ని చాటుగా వింటుంది స్వర్ణ. ఒక్కసారిగా అక్కడికొచ్చి ఇలా అంటుంది.
అంటే ఏంటండి, మీ అబ్బాయి పెళ్ళంగా వస్తేనే తప్ప ఈ ఇంట్లో నాకు కోడలుగా ఏ స్థానం లేదంటారా? వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను. అసలు మా పెళ్లి విషయం మీకెందుకు చెప్పాలో ఒక కారణం చెప్పండి. ఇద్దరు మేజర్లం, చట్టప్రకారం ఇద్దరికీ పెళ్లి చేసుకునే వయస్సు, హక్కు ఉన్నాయి. ఆ ప్రకారమే మేము పెళ్లి చేసుకున్నాం. చేసుకుంటే మీకు తెలియకుండా చేసుకున్నామని పుల్లవిరుపు మాటలు మాట్లాడుతున్నారు అప్పటి నుండి. అసలు ఏంటండి మా పెళ్లితో మీకొచ్చిన ప్రాబ్లం?
అని స్వర్ణ అంటుంది. ఏ గయ్యాలితనాన్నైతే ధనుంజయ్ తన తల్లి దగ్గర కవర్ చెయ్యాలి అనుకున్నాడో ఆ గయ్యాలితనం పూర్తిగా బయటపెట్టేస్తుంది స్వర్ణ.
గయ్యాలి కోడలి గురించి పూర్తిగా తెలిసిన తర్వాత నారాయణ లలితమ్మలు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? పెళ్ళై రెండేళ్లైనా ఎప్పుడూ లేనిది పనిగట్టుకొని ఇప్పుడు తన గయ్యాలి భార్యని ధనుంజయ్ ఎందుకని తల్లిదండ్రుల దగ్గరికి తీసుకొచ్చాడు? దీని వెనుక కారణం ఏమై ఉంటుంది? కొత్తగా వచ్చిన గయ్యాలి కోడలి వల్ల నారాయణ కుటుంబంలో రాబోతున్న సమస్యలేంటి, మార్పులేంటి? ఈ సందేహాలన్నింటికీ జవాబులు మునుముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.